Hey guys, welcome back to Telugu gaming zone. Guys, అందరూ ఎలా ఉన్నారన్నా? సో గైస్, ఈరోజు వచ్చేసి మనమైతే ఒక అద్భుతమైన గేమింగ్ క్రియేటర్ అయినటువంటి చింకిల కాపిలాపి గేమింగ్ విత్ డైనో అయితే కలవబోతున్నాం. దాంతోపాటు మన జింబో బ్రో కూడా అక్కడికి వస్తాడనమాట. సో వెళ్ళి ఈరోజు అయితే మనం వాళ్ళతో అద్భుతంగా తినబోతున్నాం అనమాట. సో తింటూ ఎక్కడికి వెళ్తాం, ఏం చేస్తాం, డైనో గాడు అసలు మళ్ళీ యూట్యూబ్కి వస్తాడా రాడా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే అడగబోతున్నాం అనమాట. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలా ఉండబోతుంది అని చెప్పేసి. నేనైతే చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉన్నాను అనమాట. చూద్దాం ఏమైనా జరగచ్చు, ఎలా అయినా జరగచ్చు. ముందైతే మనోడిని కలుద్దాం. ఇన్ని సంవత్సరాలలో మనోడిని కలవడం ఇదే మొట్టమొదటిసారి అనమాట. చూద్దాం కలిసిన తర్వాత మనం చేసే సింగిల్ పిలాపి పనులు అండ్ డైనో గారు చేయించే పనులు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సో మంచిగా తినేసి మంచి బ్లాగ్ అయితే మనం అయితే తీయాలనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం వెళ్ళేసి అయితే డైనో అయితే కలుస్తాను. సో కలిసిన తర్వాత ఎలా ఉంటుందో మీరే చూడండి. ఏ వెలైతే వెళ్ళిపోదామా మనం అయితే.
మొత్తానికి డైనో అయితే ఒక ప్లేస్ అయితే చెప్పాడనమాట. సో ఆ ప్లేస్ కోసం అయితే వెళ్తున్నాను. అది ఎక్కడుందో కరెక్ట్గా మనకైతే తెలియదు. మనమైతే డైనోని చాలా రోజుల తర్వాత అయితే చూడబోతున్నాం. సో చూద్దాం ఆ ప్లేస్ ఎలాగుంటుందో. నాకు తెలిసి లొకేషన్ ఇక్కడే, డైనో ఎక్కడ ఉంటాడు. మన డైనోకి తెలియకుండా వెనకాల నుంచి అయితే ఫోన్ చేయడానికి ట్రై చేద్దాం, రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇదో అక్కడే ఉన్నాడు డైనో, ఒకసారి కాల్ చేద్దాం డైనోకి. డైనో వెనక తిరిగి చూడు.
గైస్, మొత్తానికి మన డైనో గారిని అయితే కలిసేసాము. కొన్ని సంవత్సరాల తర్వాత మీట్ అయితే అయిపోయామన్నమాట డైనోని.
హాయ్ హాయ్ హాయ్. కొన్ని సంవత్సరాలు ఏంటన్నా, ఇప్పుడు దగ్గర దగ్గర ఆరేళ్ళు అవుతుంది మనం స్టార్ట్ కదా.
అయిపోయింది ఖచ్చితంగా.
ఆరేళ్ళు అంటే ఎప్పుడు గెలవలే మనం, ఫస్ట్ టైం గెలవాలి.
ఫస్ట్ టైం, అదే ఫస్ట్ టైం చూసాను. చాలా ఎక్సైటింగ్ గా వచ్చాను అనమాట. డైనో గారు నేను ఎవరిని రే రా రా అని పిలవను అనమాట, మనం మాత్రమే పిలుస్తాను. ఎందుకంటే మంచి తమ్ముడు, చాలా బాగుంటది, చాలా హ్యాపీగా ఉంది.
అదే
సో మన వాడితో ఇప్పుడు తిరగాలి హైదరాబాద్ మొత్తం ఈ రోజు అంతా.
తిరుగుదాం తిరుగుదాం, వాన పడేలా ఉంది చూస్తే.
చూద్దాం, వానైనా పని ఏమైనా పని.
మొత్తానికి డైనో ఉన్నాడు, అద్భుతంగా రూమ్ లో కష్టపడుతున్నాడు అనమాట. సో అందరూ చూడంటున్నాడు, కష్టపడు డైనో, కష్టపడు.
చూసుకో చూస్తా, బాగోదు.
సాఫ్ట్వేర్
ఇంకా రాలేదు వాళ్ళు వచ్చేది.
డైనో సాఫ్ట్వేర్ అంతే, డైనో సాఫ్ట్వేర్.
పెడదాం, బాగుంది పేరు, బాగుంది పేరు, బాగుంది, పెడదాం
ఏవి డైనో మార్చేసి డైనో సాఫ్ట్వేర్.
పెడదాం తొందరలో.
సో గైస్, మీకు ఒక అద్భుతమైన విషయం గురించి మళ్ళీ చెప్పబోతాను అనమాట. ఖచ్చితంగా చెప్తాను ఒక మంచి విషయం డైనో సంబంధించిన వాళ్ళకి.
ఏంటి అది
అంతే, అది నువ్వే చెప్తావులే మళ్ళా, నేనైతే చెప్పను. ఏం లాభం అది?
ఎలా
ఏం లాభం?
ఇదా యాసెస్.
ప్రమోషన్.
జింబో బ్రో వచ్చేసినాడు. ఈరోజు ఫేస్ రివీల్ అయిపోయింది జింబో బ్రోది.
చేస్తాడు చేస్తాడు.
డైనో సాక్షిగా ఫేస్ రివీల్ అయిపోయింది జింబో బ్రోకి.
ఏమన్నా గ్లామర్ ఉన్నావు Jimbo bro?
అది phone bro, phone effect bro. Samsung S twenty four ultra వాడండి అండ్ మీది కూడా ఫేస్ చాలా గ్లోగా కనిపిస్తుంది.
వాడండి ఇది సామ్సంగ్ ప్రమోషన్ లా ఉంది బ్రో ఇది.
ప్రమోషన్ లో ఉంది అది, అందుకే చెప్పా.
ఏంటైనా ప్రమోషన్ డైనాతో వచ్చిన ప్రమోషన్స్ మామూలు.
మంచిగా ప్రమోషన్ కూడా చేస్తున్నావు.
నాకు చెప్పకుండా ఏదో మాట్లాడుతున్నారు అబ్బాయి, ఏం మాట్లాడుతున్నా తెలియడం లేదు. నన్ను వదిలేదు, ఏం మాట్లాడకూడదు అనుకోండి. సో జై బాలయ్య జైల్లోకి పోతున్నాడు జింబో బ్రో. పోకూడదు అంతే, పోవాల్సిందే అరెస్ట్.
ఏంటండి అప్పుడే పంపించేశారు.
ఇంకా డైనో డైనోని అరెస్ట్ చేయడం అనేది జరిగింది.
అవి బాలాజీ హ్యాండ్ వాష్ చేస్తారు.
ఆడుంది.
అటు
మొత్తానికి జైలు రెస్టారెంట్ కి వచ్చి నేను ఎలాగైనా బయట తీసుకొస్తాడు, యూట్యూబ్ లోకి తీసుకొస్తాడు,
లోపలికి వస్తే బయటికి వెళ్ళావు.
లోపలికి వచ్చి తీసుకొస్తాడు.
నిన్ను కూడా బయటికి పోలేదు.
దానికి జైల్లోకి పోయేస్తాను నేను కూడా.
ఇంకా నాకు వస్తే
అంతే, నేను కూడా జైల్లో.
ఓకే, మొత్తానికి జైలుకి వచ్చాను.
ఏంటన్నా లైటింగ్ ఉంటుంది కదా మామూలుగా.
వచ్చేద్దామా? అయితే రాలేదురా.
అది
ఇది ప్రస్తుతానికి చైనా నుంచి వచ్చిందంట, దాని పేరు చైనా గేటా.
ఓకే.
China gate.
నేను ఎప్పుడు ఇట్లాంటి ఏం
पेप्सी और तीन लेके आओ, तीन पेप्सी और एक मॉडल।
వాటర్
ఏం జింబో బ్రో, నీ ఫేస్ వెళ్ళి చేయనా, నీ పరిస్థితి ఏంది? నీ ప్రపంచాన్ని తెలిసిపోయినదా?
ఇప్పటికేం తెలియాల్సిందే కదా.
వా my God.
ఎన్ని రోజులు వెనకాల ఉన్నాడు, ఇప్పుడు ముందుకు వచ్చాడు.
So China gate ముందర జింబో బ్రో
తెర వెనకాల తెర మొన్నటిదాకా తెర వెనకాల ఉన్నాడు, ఇప్పుడు తెర ముందుకు వచ్చాడు.
మా ఫేస్ మా
తెర ముందుకు వచ్చాడు.
మా ఫేస్ మా దాంట్లో కంటే మీరు చేస్తేనే బాగుంటుంది అని చెప్పి మేము అనుకుని
వామ్మ వాయమ్మ ఓ నాయన
ఇది ఇది కూడా బాగుంది, మంచి ఐడియా, పెద్ద ప్లానే, పెద్ద ప్లాన్
కదా, ఇదేదో ఇదేదో ఆ పెద్ద ప్లాన్, మామూలు ప్లాన్ కూడా కాదు అసలు ఇది. ఇదేదో చెప్పున్నాడు చైనా గేట్ అంట అసలు.
అంతా జై బాయలయ్య.
చెయ్యి జై బాలయ్య మామూలుగా ఉండదు. డ్రింక్ ఆ పిల్లవాడు కూడా ఫ్రీ ఫైర్ ఆడుతున్నాడు జాలీగా. వెళ్ళాడు వెళ్ళాడు.
మొత్తాన్ని చూస్తుంటే కనుక కృష్ణ బ్రో అయితే ప్లేట్ మొత్తాన్ని ఒక్కలే లాగించేలాగా ఉన్నారు.
ఇప్పుడు ఇది మొత్తం
అంత టేస్ట్ అయితే
ఒకడే కాదు,
ఆహా కాదు. ఇప్పుడు కృష్ణన్న ఇది మొత్తం తింటే ఒక పది లక్షల సబ్స్క్రైబర్లు పెరుగుతారు ఒకేసారి.
డైనా బ్రో కూడా షేర్ చేసుకుంటున్నారు.
మనీష్ అన్న కూడా తింటాడా? డైనో కూడా తింటాడు.
ఎమ్మడే ఎమ్మడే తింటే వైరల్, ఎమ్మటే వైరల్.
కంప్లీట్ చేయమని చెప్పు, అందరిని పిలిచి పది మంది పిలిచి చేస్తాను.
ఏం లేదు, డైరెక్ట్ వీడియో ఆఫ్ చేసి మొత్తం తిన్నాక మళ్ళీ వీడియో చేసి అయిపోయిందని చెప్పడం.
బ్రో అదే బ్రో, కాదు బ్రో, తినలేరనే కదా మీరు ఎగతాళి చేస్తున్నారు.
ఇప్పుడే ఫ్యామిలీ ప్యాక్ ఉందిరా, వద్దు.
నీ ఆటకి రాను.
Double pack double pack
Yellow yellow
Six pack రావాలి. సో ఇదే లాస్ట్, మళ్ళీ చెప్తున్నా, మొత్తం నేను ఫుడ్ బ్లాగ్ అంతా రావు. బాగుంది, ఏదైనా బాగానే ఉంటుంది వీడియో కాబట్టి వీడియో పోయి బ్రో మీరేం తింటా ఉన్నారు?
అంతేగా. బ్రో పాలక్ పన్నీర్ తింటున్నాము, పన్నీర్ మసాలా.
ఏం బ్రో వెజ్ బ్రో, ఇక్కడ చూడు బ్రో Chicken leg piece.
అంటే ఈరోజు మంగళవారం కదా అని చెప్పి మంగళవారం సినిమా చూసి ఇన్స్పైర్ అవ్వాలి కదా.
మనకేమంటే ఏం లేదు కదా, ఉత్తరవాడి కుమ్మేయడమే తగ్గేది లేదు. కానీ
ఎప్పుడైనా అప్పుడప్పుడు అట్లా పెట్టుకుంటా.
అయ్యో వద్దు, అయ్యో అస్సలు వద్దు, మనం మంచిగా అయిపోతాం మళ్ళీ, అస్సలు వద్దు. రియాక్షన్ చేయాలి కదా, ఇట్లా రావాలనుకుంటా ఈ పక్కే వస్తుంది, ఈ పక్క ఈ పక్క వస్తుంది గ్లామర్ వస్తా. ఓకే బ్రోస్, మొత్తానికి అయితే మన వాళ్ళతో కలిసి అయితే హ్యాపీగా మండి బిర్యానీ ఫుల్గా తిని, ఏదైనా మన వాళ్ళు కలిసినప్పుడు మనం బాగా మెక్కాలి, మెక్కిన తర్వాత చాలా హ్యాపీగా ఉంటుంది అనమాట.
సెట్ అయిపోవాలి మొత్తం.
జింబో బ్రోనే వెజ్ తిన్నాడు, కొద్దిగా బాధగా ఉంది. గాయస్ మంచి విషయం చెప్తారనే కదా, మనోడికి త్వరలోనే జాబ్ రాబోతుంది.
సరే వద్దు వద్దు.
సో యూట్యూబ్ లో కూడా అరంగేట్రం చేయబోతున్నాడు.
అండ్
నాకు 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 నేను తీసుకొస్తాను, ఆల్రెడీ చెప్పాడు నాకు అది డ్రీమ్ ఉందన్నా, చెయ్యాలి, మన వాళ్ళని మళ్ళీ నేను కలవాలి, కల్పిస్తాను ఖచ్చితంగా అందరినీ. వస్తాడు గైస్, మొత్తానికి వచ్చేస్తాడు.
కింద కామెంట్లు వస్తాయి, అది అవ్వదమ్మా అంటే అది అవ్వదమ్మా,
రావాలి రావాలి. ఏ నేనున్నా, నేను చెప్తున్నా, ఒకప్పుడు లైక్ నేను లైక్ యూట్యూబ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయాను అనుకున్నా, ఆల్మోస్ట్ డెడ్ బతికిస్తున్నాడు. బట్ డైనో కానీ అలా ఎలా వదిలేస్తున్నా, నేను తీసుకొస్తాను ఓకేనా. ఆల్రెడీ వదిలేసిన, నాకే లైఫ్ ఏ లేని నాకు లైఫ్ మళ్ళీ ఇచ్చాడు. ఎవరు లేదు అప్పుడు.
అట్లేం లేదు, నేనే
అప్పుడు నాకు జింబో బ్రో ఎవరో తెలియదు, ఏ క్రియేటర్ తెలియదు, నాకు ఎవరైనా హెల్ప్ చేయాలంటే ఏమి ఆలోచించిన డైనో మాత్రమే. సో డైనోని ఖచ్చితంగా నేను తీసుకొస్తాను అనమాట.
నేనే నేనేం చేయలేదు అక్కడ.
ఏ నా ఛానల్ హ్యాక్ అయిపోయిందిరా, కమ్బ్యాక్ ఖచ్చితంగా ఇవ్వాలి.
కంబ్యాక్ ఇవ్వాలి, కంబ్యాక్ ఇవ్వాలి.
సో ఖచ్చితంగా ఇస్తాడు. త్వరలో నా పక్కనే హైదరాబాద్ లో ఉన్నాం, రచ్చ రచ్చే చంపేయడమే ఇంకా డైనోని. రావాలి రావాలి, లేదంటే
సరే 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 బాయ్ బాయ్ బాయ్.
లే లేదంటే ఫ్రీ ఫైర్ లో ధర్నా.
అందరు ఇక్కడ అందరు మాకే తెలుసు, వెళ్ళొస్తారు.
ఆ చూసుకోలే పర్లేదు, ఇదే ఇది బాగున్నది. అదే క్రియేటర్లు అయ్యా, పెద్ద పెద్ద క్రియేటర్లు
ఎవరైనా ఎవరైనా వస్తే ఎవరైనా వస్తే ఛానల్ ఇదిగో ఎయిట్ హండ్రెడ్ కే ఫాలోవర్స్ ఏంటి నీ బాగా వీడియో చూస్తా ఏంటి అని చెప్తాం.
ఇప్పుడు మనల్ని గుర్తుంచుకోవచ్చు కానీ ఎప్పుడోసారి గుర్తుంచుకోవాలి.
అంత చెప్తాను నేను. ఏమో
కానీ నాకు సిగ్గు వస్తుంది కొంచెం.
ఏ డైనో గారు సిగ్గుపడ్డ అయ్యా డైనో అంత సిగ్గంతా పడకూడదు. అసలు కూడా మొత్తానికి అయితే చాలా హ్యాపీగా అయితే కలుస్తున్నాం.
ధై- ధైర్యంగా చెప్తున్నా. ఓకే వెళ్ళొస్తా, బాయ్.
అన్యాయం ఇది. ఓకే గైస్, సీ you and చాలా అద్భుతంగా వచ్చింది. బాయ్ బాయ్ గైస్, చాలా సీ you.